మాధుర్యం లేకుండా బెల్లం, తరంగాలు లేకుండా సాగరం, తేజస్సు లేకుండా కళ్ళు ఉండవు కదా. అట్లే నేను లేకుండా ఏ అమాయక భక్తుడు ఉండడు. జనన మరణ ఆవర్తన తప్పించుకోవాలని నిశ్చయించుకున్నవారు ప్రయత్నపూర్వకంగా ధర్మానుసారంగా ప్రవర్తించాలి. నిశ్చల మనస్సుతో ఉండాలి. కఠినమైన మాటలు త్యజించాలి. ఎవరి మనసును మాటలతో నొప్పించరాదు. ఎల్లప్పుడూ పరిశుద్ధ కర్మల యందే నిరతులై ఉండాలి. మనస్సును స్వధర్మంలో ఉంచాలి. మీ మనోబుద్ధులను నాకు సమర్పించి నన్ను ఎల్లప్పుడూ స్మరించండి. ఇలా చేస్తే శరీరానికి ఎప్పుడు ఏం జరిగినా ముమ్మాటికి ఏ భయం ఉండదు. నిజమే, మనమంతా సాయికి అమాయక భక్తులమే. సాయి చెప్పినట్లు ఎవరినీ బాధ పెట్టకుండా నిర్మలమైన మనస్సుతో ఉంటూ మన మనోబుద్ధులను సాయికి సమర్పించి సాయినామ స్మరణ చేస్తూ ఉంటే మనకు ఎటువంటి ఆందోళనలు, భయాలు ఉండవని సాయి మనకు అభయం ఇస్తున్నారు. సాయి చెప్పినట్లు చేసి సాయి ఆశీస్సులు పొందుదాం. జై సాయిరాం.